Jeevanajyothi.
ఈరోజు బరువు తగ్గడానికి కొన్ని ముఖ్యమైన ఆసనాలను చూద్దాం. ముందుగా Agnisara క్రియ. Agnisara క్రియ మీరు కూర్చుని ప్రతిరోజు ఖాళీ కడుపుతో మాత్రమే చేయాలి. ప్రొద్దున్నే చేయాలి ఇది Agnisara క్రియ. ప్రొద్దున లేవగానే మీ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఈ Agnisara క్రియ చేయండి. Agnisara క్రియ చేయడం వల్ల మీ శరీర బరువుని అలాగే పొట్ట దగ్గరున్న కొవ్వుని కూడా చాలా తొందరగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు Agnisara ఎలా చేయాలో చూద్దాం. మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. శ్వాస పూర్తిగా బయటకు వదలండి. బయటకు వదిలిన తర్వాత శ్వాసను అలానే ఆపండి. బాహ్య కుంభకం అంటాం. అంటే గాలి పూర్తిగా బయటకు వదిలిన తర్వాత శ్వాస ఆపి ఉంచండి. తర్వాత మీ పొట్టని ముందుకి వెనక్కి కదిలించండి. మీరు ఎన్నిసార్లు కనుక కదిలించగలిగితే అన్నిసార్లు కదిలించి తర్వాత నెమ్మదిగా శ్వాస తీసుకుని రిలాక్స్ అవ్వండి. ఇలా మీరు ఒక ఐదు ఆరు సార్లు చేయండి. ఇలా మీరు ప్రతిసారి గాలి వదిలేసి పొట్టను కదిలించేటప్పుడు ఒక ఇరవై ముప్పై సార్లు, అంటే ముందుగా చేసేటప్పుడు తొందరగా కదలదు, మీకు ఐదు ఆరు సార్లే కదులుతుంది. రోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పది ఇరవై ముప్పై వరకు ఈజీగా మీరు ఇది కదిలించవచ్చు. అలా మీరు ఒక హండ్రెడ్ స్ట్రోక్స్ అంటే ఒక వంద సార్లు మీరు కదిలించాలి. అగ్నిసారతో పాటుగా కొన్ని ఆసనాలు చేయాలి. ఇవి పడుకుని చేసేటువంటి ఆసనాలు. మీరు పడుకుని చాలా కంఫర్టబుల్గా ఈ ఆసనాలు చేయొచ్చు. అందులో ముఖ్యమైన ఆసనం Uttanapadasanam. మీరు రెండు చేతులు మీ హిప్స్ కింద అంటే పిరుదుల కింద పెట్టుకోండి. మీ రెండు కాళ్ళు నిటారుగా ఉంచండి. మీ రెండు కాళ్లను మెల్లగా పైకి లేపాలి. తల కదిలించకూడదు. తల భుజాలని రెండు కాళ్ళని మెల్లగా పైకి తీసుకురండి. శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురావాలి.
శ్వాస వదులుతూ మెల్లగా కింద ఉంచండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా పైకి, శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ మెల్లగా కిందకి తీసుకురండి. ఇంకొకసారి చేయండి. తీసుకుంటూ పైకి, మెల్లగా వదులుతూ. ఇలా మీరు పది నుంచి ఇరవై సార్లు చేయాలి. తర్వాత Padahastasanam. మీ రెండు కాళ్ళు దగ్గరగా ఉంచండి. మీ రెండు చేతులు తల పైకి వెనుకకు ఉంచండి. శ్వాస వదులుతూ మెల్లగా పైకి లేచి రెండు చేతులతో రెండు పాదాలని పట్టుకోవాలి. శ్వాస తీసుకుంటూ మళ్ళీ వెనక్కి యథాస్థితికి రావాలి. శ్వాస వదులుతూ పైకి లేవండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదులుతూ ముందుకి. రిలాక్స్. ఈ ఆసనాలు కనుక మీరు ప్రతిరోజు అన్నీ ఇరవై ఇరవై చేసినట్లయితే చాలా తొందరగా బరువు తగ్గుతారు మీరు. అలాగే ఈ ఆసనాలతో పాటుగా కొంచెం మీ ఆహారం కూడా మార్చుకోండి. ఎక్కువ వేపుళ్ళు, నిలవ ఉన్న పదార్థాలు, అలాగే పిండి పదార్థాలు బయట దొరికేవి తినకుండా ఉండండి. సాధ్యమైనంత వరకు ప్రకృతి సహజంగా లభించే పండ్లు, ఎక్కువ నీరు తీసుకోవడం, మజ్జిగ తాగడం, అలాగే కూరగాయలు ఎక్కువ తినడం చేయండి. ముఖ్యంగా ఎక్కువ పాలిష్ పెట్టినవి తినకండి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తినండి. ఇలా గనక చేసినట్లయితే చాలా తొందరగా మీ శరీర బరువును తగ్గించుకోవచ్చు. మరి ప్రతిరోజు మీరు ఈ ఆసనాలను చేసి మీ బరువును తగ్గించుకుంటారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.